జోగులాంబ గద్వాల జిల్లాలో ధాన్యం సేకరణ కేంద్రాల నిర్వాహకుల ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. దళార్లతో చేతులు కలిపి ఇతర రాష్ట్రాల నుంచి తెచ్చిన ధాన్యాన్ని కొంటున్నారు. ఏపీ, కర్ణాటకతో పోల్చితే తెలంగాణలో ధాన్యం ధర ఎనిమిది వందలు ఎక్కువ. ఇదే అదనుగా కొంతమంది దళార్లు కర్నూలు నుంచి నూట డెబ్బై బస్తాల ధాన్యాన్ని బైనపల్లికి తెచ్చి అలీ అనే వ్యక్తి అమ్ముతుండగా రైతులు పట్టుకున్నారు. మహిళా సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్న సెంటర్ నిర్వాహకుల సహకారంతో దందా నడుస్తోందని అన్నదాతలు మండిపడుతున్నారు.
డెబ్బై రెండు సెంటర్లలో కనిపించలేదు అయిపోతు.
నీకు ఎంతనే అంత చెప్పినాము.
డెబ్బై రెండు సెంటర్లలో కనిపించింది, ఈ ఒక్క సెంటర్లో కనిపించింది నీకు తప్పు.
మాట్లాడుకుంటాం. నువ్వు నీ పని చూసి వెళ్ళిపోయింది. నువ్వు నీ పని అయిపోయింది కదా, మేము చూసుకుని సార్ చూసుకో అంతే. నువ్వు నువ్వు భయంగా నువ్వు ఖాళీగా మీకు మధ్య ఇచ్చిన మరి చాలు. నువ్వు వెళ్ళిపో.
ఏ పిల్లలు నువ్వు బయటికి రావాలా?
నువ్వు నీకేం అవసరం అధికారం, నీకేం అధికారం ఉంది? నువ్వు ఎవరు నీకే ఏం ఆర్మీ ఏమన్నా
నీకు నీకు అధికారం
ఏమన్నా ఏమన్నా మా సంఘం
యాడ ఈ ఒక్క తాన కనిపించాడు. కాదు కాదు, డెబ్బై రెండు సెంటర్లలో కనిపించినట్టు ఇక్కడ ఈ రోజు.
ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి నరేష్ అడిగి తెలుసుకుందాం. నరేష్, చెప్పండి, కర్నూలులో నకిలీ దందాకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
సాయిమాధవి, జోగులాంబ గద్వాల జిల్లా ఐజ మండలం బైనపల్లి గ్రామంలో పక్క రాష్ట్రం కర్నూలు జిల్లా గురజాల నుంచి ధాన్యం బస్తాలు తీసుకొచ్చి తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రంలో దళారులు విక్రయిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలు కేంద్ర నిర్వాహకులతో కుమ్మక్కై పక్క రాష్ట్రం నుంచి ధాన్యం తీసుకొచ్చి ఇక్కడ సొమ్ము చేసుకుంటున్నారు. ఇవాళ ఐజ మండలం బైనపల్లి గ్రామంలో కొనుగోలు కేంద్రం వద్ద కర్నూలు జిల్లా గురజాల నుంచి అలీ అనే వ్యక్తి నూట డెబ్బై బస్తాల ధాన్యాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాల్లో విక్రయిస్తుండగా స్థానికంగా ఉన్నటువంటి రైతులు, బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. గత కొన్ని రోజులుగా ఈ దందా జోగులాంబ గద్వాల జిల్లాతో పాటు పక్కనే ఉన్నటువంటి నారాయణపేట జిల్లాలో కూడా ఈ దందా కొనసాగుతుంది. పలుమార్లు బీఆర్ఎస్ నేతలు ఇటు జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ దృష్టికి ప్రజావాణిలో ఈ విషయాన్ని తీసుకొని వచ్చారు. అయినప్పటికీ కూడా అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈ పక్క రాష్ట్రంలో ఇటు కర్ణాటక కావచ్చు, ఇటు ఏపీ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా సన్న ఓట్ల ధర పద్దెనిమిది వందల నుంచి రెండు వేల రూపాయలు మాత్రమే ఉంటుంది. అక్కడ కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాల్లో విక్రయిస్తే రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ తో కలిపి రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఆ దక్కుతుంది. ఇది ఆసరాగా చేసుకొని ఈ సొమ్ముని కాజేయాలని చెప్పి కొంతమంది దళారులు అక్కడ ఉన్నటువంటి రైతుల దగ్గర చాలా తక్కువ ధరకు తీసుకొని వచ్చి ఇక్కడ కొనుగోలు కేంద్రం నిర్వాహకులతో కుమ్మక్కై ఇక్కడ ధాన్యాన్ని విక్రయిస్తూ ఉన్నారు. అయితే మన రాష్ట్రంలో ఉన్న పండించినటువంటి ధాన్యాన్ని, ఇక్కడ ఉన్నటువంటి రైతుల ధాన్యాన్ని ముందుగా కొనకుండా రోజుల తరబడి వెయిట్ చేస్తున్నటువంటి కొనుగోలు కేంద్ర నిర్వాహకులు పక్క రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ధాన్యాన్ని మాత్రం ముందుగా టోకెన్లు ఇష్యూ చేస్తూ వాటికి బస్తాలు కూడా తొందరగా ఇస్తూ వాటిని ముందుగా మిల్లులకు తరలిస్తున్నారు. దీంతో ఒక క్వింటాల్కి ఎనిమిది వందల రూపాయల వరకు లాభం చేకూరుతుంది. ఈ ఈ దందా గత పదిహేను నుంచి ఇరవై రోజుల నుంచి కూడా జరుగుతూ ఉంది. పలుమార్లు అధికారుల దృష్టికి వచ్చినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అయితే ప్రస్తుతం ఈ బైనపల్లి గ్రామంలో మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క కొనుగోలు కేంద్రం నడుస్తుంది. దానికి సంబంధించి ఆ ప్రస్తుతం అధికారులు విచారణ కొనసాగుతుంది. అసలు ఆ వ్యక్తికి ఇక్కడ పొలం లేదు, ఇక్కడ అసలు అతను ఈ సీజన్ లో వడ్లు కూడా పండించలేదని చెప్పి అక్కడ ఆ గ్రామస్తులు చెప్తూ ఉన్నారు. దీంతో అక్కడికి చేరుకున్నటువంటి అధికారులు ఈ విషయంపై ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. ఆ అలీ అనేటటువంటి వ్యక్తికి సంబంధించి కావచ్చు, ఇక్కడ మహిళా సంఘం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు సంబంధించి వారి పాత్రపై కూడా అధికారులు విచారణ చేస్తున్నారు. Sai Madhav.
Right Naresh, thank you.
Guarantee మాట్లాడినా డెబ్బై రెండు సెంటర్లలో కనిపించలేదు అయిపోద్దు.
నీకు ఎంత అంత చెప్పినాం.
డెబ్బై రెండు సెంటర్లలో కనిపించింది, ఈ ఒక్క సెంటర్లో కనిపించింది నీకు తప్పు.
మాట్లాడుకుంటాం. నువ్వు నీ పని చూసుకు వెళ్ళిపోయింది. నువ్వు నీ పని అయిపోయింది కదా, మేము చూసుకుని సార్ చూసుకో అంతే. నువ్వు నువ్వు భయంగా నువ్వు ఖాళీగా మీకు మాకు ఇచ్చిన మరి చాలు. నువ్వు
చెప్పినా
నీకేం అధికారం, నీకేం అధికారం ఉంది?